హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. రైతుల ఖాతాలలోకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ అనగా గత ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రైతు భరోసా పథకాన్ని పెంచి ఇచ్చేటువంటి పథకమే అన్నదాత సుఖీభవ. ఈ యొక్క పథకం కింద రైతులకు పెట్టుబడి సాయాన్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. అందులో భాగంగానే ఈ యొక్క పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు పూర్తి ప్రణాళికలు అయితే సిద్ధం చేసిందండి. సో మనందరికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది ఎప్పటి నుంచి ఖాతాల్లోకి పడబోతున్నాయి, అలాగే దీంతో పాటుగా మనకు ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ కూడా అయితే విడుదల చేస్తున్నారండి. సో ఈ యొక్క డబ్బులు కూడా మనకు ఏ తేదీ నుంచి ఖాతాల్లోకి పడతాయి, సో పూర్తి వివరాలు అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియచేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది. దాని పక్కనే మీకు దాన్ని క్లిక్ చేసిన తర్వాత బెల్ సింబల్ కనిపిస్తుందండి. దానిపైన మీరు క్లిక్ చేసి ఆల్ పైన మీరు క్లిక్ చేసుకోండి. అప్పుడు మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా రైతులకు సంబంధించి వస్తే డైరెక్ట్గా మీ యొక్క మొబైల్కి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ పెట్టుబడి సాయంగా ఖరీఫ్ సీజన్ మరియు యాసంగి సీజన్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క రెండు సీజన్లలో కలిపి 1300 రూపాయలని మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి రైతుల ఖాతాలలోకి ఒక ఏడాదిలో విడతల వారీగా విడుదల చేసేవారు. ఇప్పుడు మనకు 2024 ఎలక్షన్స్కి ముందుగా మనకు ఎన్నికల హామీలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రస్తుతం ఇస్తున్నటువంటి రైతు భరోసా 13,500 రూపాయలు కాస్త మేము మరొక 6,500 రూపాయలని దానికి జోడించి 20,000 రూపాయల వరకు నేరుగా రైతుల ఖాతాలలోకి అయితే అందిస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి సభ్యుల ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. సో అందులో భాగంగానే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 20,000 రూపాయలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 కాగా రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు. ఈ 14,000 రూపాయల్లో తొలి విడత కింద డబ్బులు అయితే విడుదల చేయాలి. ఎందుకని విడుదల చేయాలంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు వర్షాలు అయితే సమృద్ధిగా పడ్డాయి. ఇక వర్షాలతో పాటుగా రైతులందరూ కూడా వ్యవసాయ పనులు అయితే స్టార్ట్ చేసేసారు. అంటే ఖరీఫ్ సీజన్కు సంబంధించిన వ్యవసాయ పనులు అయితే స్టార్ట్ చేశారు. సో వ్యవసాయ పనులు స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి డబ్బులు గనక వేస్తే బయట ఎక్కడ అప్పులు చేసేటువంటి పరిస్థితి అయితే కొంచెం తగ్గుతుందన్నమాట. సో బేసిక్గా గవర్నమెంట్ కనుక హెల్ప్ చేయకపోతే వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళే బయట నుంచి అప్పు తెచ్చుకోవాలి కాబట్టి ఖచ్చితంగా కొంచెం బర్డెన్ అయితే ఉంటుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏటా కూడా మే నెలలోనే మనకు గత ప్రభుత్వం అంతా కూడా రైతు భరోసా డబ్బులను 5,500 రూపాయలు తొలి విడత కింద ఇచ్చేదనమాట. కానీ ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది కదా, సో మనకు జూన్ జూలై మాసాల్లో సెట్ కాలేదు, ఆగస్టులో మనకి ఇప్పుడైతే చూస్తున్నారన్నమాట. సో దీనికి సంబంధించి నేను పూర్తిగా ఇంకా క్లారిటీగా చెప్తాను. సో అందులో భాగంగానే మనకిప్పుడు ఈ యొక్క ఆగస్టు నెలలో అయితే విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు స్టార్ట్ చేసింది. అయితే ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాలోకి వేసేదానికి ముందుగా మనం ముందు కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారన్నమాట. సో వాటిలో ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో సో అదైతే మనకు అమలు చేస్తారు. దాదాపు 250 కోట్లకు పైన ఆర్థిక భారం అయితే ప్రతి నెల కూడా ఆర్టీసీ వల్ల ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని కనుక అమలు చేస్తే గవర్నమెంట్ పైన మనకు అధిక భారం అయితే పడుతుంది. సో అయినా సరే ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నట్టు మనకైతే అఫీషియల్ అప్డేట్ కూడా వచ్చింది. ఆగస్టు 15వ తారీఖున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది. ఈ ప్రయాణానికి సంబంధించి మనకు కేవలం ఆధార్ కార్డు లేదా పాన్ కార్డు కానీ మనకు ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం మనకు ఆధారే పెడతారు, ఎందుకంటే ఆధార్ కార్డులో అడ్రస్ ప్రూఫ్ ఉంటుంది. సో వీళ్ళు మన రాష్ట్రానికి చెందిన వాళ్ళ కాదని చెప్పి తెలుసుకోవడానికి ఆల్రెడీ మనకు పక్క రాష్ట్రంలో తెలంగాణలో కావచ్చు, పైపెచ్చు మనకు కర్ణాటకలో కావచ్చు, రెండు దగ్గర కూడా మనకు ఆధార్ కార్డు బేస్ చేసుకునే మనకు ఈ ఫ్రీ జర్నీ అయితే మనకు అమలు చేస్తున్నారు అనమాట. ఇక ఈ యొక్క ఫ్రీ జర్నీ తర్వాత మనకు వచ్చేసి అన్నా క్యాంటీన్ కూడా అయితే అమలు చేస్తున్నారండి. సో అన్నా క్యాంటీన్ అయితే మనకు తెలిసిందే, 5 రూపాయలకి అప్పుడు భోజనం పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు 10 రూపాయలు పెడతారని కొంతమంది అంటున్నారు, కొంతమంది 5 రూపాయలకే ఇస్తారు భోజనం అని చెప్తున్నారు. సో ఏదేమైనా 10 రూపాయల కంటే ఎక్కువ పెట్టరు, 10 రూపాయల లోపలే ఉంటుంది. సో మనకు అన్నా క్యాంటీన్ కూడా అయితే మనకు ఓపెన్ చేస్తారనమాట. సో దాదాపు మనకు ఒకేసారి 400 అన్నా క్యాంటీన్ సెంటర్లు అయితే ఓపెన్ చేస్తున్నట్లు మనకు సమాచారం అయితే వచ్చింది. అయితే మన రైతులకు సంబంధించి చూసుకుంటే రైతులకు కూడా పెట్టుబడి సాయాన్ని అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి రైతులకు పెట్టుబడి సాయం కంటే ముందుగా కొంత అమౌంట్ అయితే విడుదల చేస్తున్నారు అన్నమాట. సో వాటిలో ముఖ్యంగా చూసుకుంటే రీసెంట్లీ వచ్చినటువంటి వర్షాల వల్ల పంట నష్టపోయినటువంటి రైతులు ఎంతమంది అయితే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కేవలం 80% సబ్సిడీతో విత్తనాలు అయితే ఇస్తున్నారు. సో ఒకవేళ మీరు పంట నష్టపోయినటువంటి రైతులు కనుక ఉన్నట్లయితే దయచేసి మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రానికి అయితే వెళ్ళండి. సో రైతు భరోసా కేంద్రానికి, సో దానికి పేరు మార్చేశారు, రైతు సేవా కేంద్రం అనమాట దగ్గర నుంచి. సో రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అక్కడ బుక్ చేసుకోవాలి. సో నాకు పంట ఎంత నష్టపోయింది అని చెప్పేసి వాళ్ళకి చూపించి వాళ్ళు మీరు కానీ రిజిస్టర్ చేసుకుంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు జెరాక్స్ తీసుకుని వెళ్ళి మీరు కానీ నమోదు చేసుకుంటే మీకు 80% సబ్సిడీతో విత్తనాలు అయితే ఇస్తారు.
అలాగే మనకు 50% లేదా 60% సబ్సిడీతో మనకు ఎరువులు కూడా అయితే మనకు పంపిణీ అయితే చేస్తారనమాట. సో ఇది మనకు ఖచ్చితంగా ఈ యొక్క మనకు సబ్సిడీ రేట్లకే మనం తక్కువ ధరకే పురుగుల మందులు కావచ్చు, ఎరువులు కావచ్చు, అలాగే విత్తనాలు కావచ్చు కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి మీరు ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ చేసుకోవాలి. దీన్నే వెబ్ ల్యాండింగ్ అంటారు. సో ఇది మనకు విఆర్ఓ గారు చేస్తారనమాట. సో వెళ్ళి చేయించుకోండి. ఆల్రెడీ మీకు గతంలో రైతు భరోసా డబ్బులు పడుతుంటే నో ప్రాబ్లం, మీకు ఆల్రెడీ వెబ్ ల్యాండింగ్ అయిపోయి ఉంటుంది. వెబ్ ల్యాండింగ్ అయిపోయి ఉంటేనే మీకు స్కీమ్ డబ్బులు వస్తాయన్నమాట. ఇన్ కేసు ఒకవేళ కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మీరు వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోండి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా recently deputy CM Pawan Kalyan గారు కూడా మనకు ఒక శుభవార్త అయితే చెప్పారండి. సో రైతులకు సంబంధించి శుభవార్త చెప్పారు. ఆ రైతులకు సంబంధించి చెప్పినటువంటి శుభవార్తను మనం పూర్తిగా చూసుకుంటే, సో ఎవరైతే రైతులు ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఇక నుంచి ధాన్యం అనేది అమ్ముకునేటప్పుడు కేవలం గవర్నమెంట్ కనుక ధాన్యం ఇస్తే 48 గంటల్లోనే వాళ్ళ ఖాతాల్లోకి తగిన సొమ్ము అయితే చెల్లించే విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి అధికారులు కూడా అయితే మనకు దీనికి సంబంధించి కసరత్తులు కూడా ప్రారంభించారు. ఇక్కడ నుంచి మీరు గవర్నమెంట్ కనుక ధాన్యం కనుక అమ్మితే 100% మీకు డైరెక్ట్గా కేవలం 48 గంటలు అంటే 2 రోజుల్లోనే మీ ఖాతాలోకి డబ్బులు అయితే పడతాయి. గతంలో చూసుకుంటే 10 రోజులు, 15 రోజులు, 21 రోజులు సో ఇలా పడేది. కానీ ఇప్పుడు వీళ్ళు ఫాస్ట్గా వేస్తామని చెప్తున్నారు. సో మరి చూడాలి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక శుభవార్త వచ్చిందనమాట. సో ఈ యొక్క శుభవార్తకు సంబంధించి మనం పూర్తిగా చూసుకుంటే, ఎవరైతే ఈ యొక్క అకాల వర్షాల వల్ల పంట నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో సో అటువంటి వారందరికీ కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి సబ్సిడీకి మనకు ఇన్పుట్ సబ్సిడీ అయితే ఇస్తారనమాట. సో ఇది మనకు పంట నష్టాల పరిహారం అనమాట, పంట నష్ట పరిహారం అనొచ్చు. సో ఈ యొక్క పంట నష్ట పరిహారానికి సంబంధించిన డబ్బులు కూడా తీస్తున్నారనమాట. సో మనకు రీసెంట్లీ వచ్చినటువంటి వరదల వల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వాళ్ళందరికీ పునరావాస కేంద్రాల్లో ఎలాగైతే వాళ్ళు తలదాచుకొని వాళ్ళకి భోజనాలని వసతులని చూసుకున్నారు. తర్వాత వాళ్ళు ఆ పునరావాస కేంద్రాల నుంచి వరద తగ్గిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు 3000 రూపాయల డబ్బులు, 25 కేజీల బియ్యం, బంగాళాదుంపలు, ఉల్లగడ్డలు, అలాగే మీకు ఈ యొక్క ఉల్లిపాయలు, సో ఇవన్నీ కూడా అయితే మనకు పంపిణీ చేసి వాళ్ళని పంపించారనమాట. సో అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే రైతులు పంట నష్టపోయిన రైతులు ఉన్నారో వాళ్ళకి సబ్సిడీ రేట్లకి విత్తనాలతో పాటుగా వీళ్ళకి కొంత అమౌంట్ అయితే ఇస్తారనమాట. పంట నష్టాన్ని అంచనా వేసి సో దాన్ని అయితే మనకు డిసైడ్ చేస్తారండి. సో మీకు మ్యాక్సిమం మనకు ఈ యొక్క 40 లేదా 50% పైన మనకు డ్యామేజ్ అయి ఉండాలి. ఖచ్చితంగా 40% కంటే పైన మనకు పంట కనుక నష్టం జరిగి ఉంటే అప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పంట నష్ట పరిహారానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో ఈ యొక్క డబ్బులను కూడా మనకు ఈ యొక్క ఆగస్టు 15వ తారీఖు లోపలనే విడుదల చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ఇది మనకు ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అంటారు. సో ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ దాదాపు ఒక్కొక్కరి ఖాతాల్లోకి మనకు 7,000 నుంచి మనకు 15,000 లోపలైతే మనకు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మీ యొక్క పంట నష్ట తీవ్రతను బట్టి ఉంటుంది అది అమౌంట్ అనేది. సో దాన్ని బట్టి మీరు ఆ అధికారులను అడిగితే వాళ్ళు చెప్తారన్నమాట. మీ పంట ఎంత మేరకు నష్టపోయింది దాన్ని బట్టి అయితే మీకు డిసైడ్ చేస్తారు అమౌంట్, అంతేగాని ఫిక్స్డ్ అమౌంట్ అంటే ఏమి ఉండదన్నమాట ఈ యొక్క పంట నష్ట పరిహారానికి మాత్రం. సో మనకు 7,000 పైనుంచి దాదాపు 15,000 లోపల మధ్యలో అందరి ఖాతాలో కూడా పడుతుంది. మనకు ఆగస్టు 15 తారీఖు లోపల ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అంతా కూడా అయితే వేయాలని చెప్పేసి కలెక్టర్లకు ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి రెవెన్యూ డివిజన్ ఆఫీసర్లకు కూడా అందరూ కూడా ఆదేశాలు, అలాగే జీవోస్ కూడా మనకు పాస్ చేయడం జరిగింది. ఇక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంలో సో ఈసారి మనకు చాలామంది రైతుల్ని అనర్హులుగా అయితే గుర్తించే అవకాశం ఉంటుంది. సో ఎందుకని అనర్హతగా గుర్తించే అవకాశం ఉంటుందంటే సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే దాదాపు ఈ యొక్క పట్టాదారు పాస్బుక్లో ఎవరైతే కలిగి ఉన్నారో సో వాళ్ళందరూ సొంత భూమి కలిగినటువంటి భూ యజమానిదారులు. అలాగే ఆ పట్టాదారు పాస్బుక్ లేకుండా పొలం లేకుండా ఉండేవాళ్ళు కౌలు రైతులు. కౌలు రైతులకు కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈసారి అవకాశం అయితే మరోసారి అయితే ఇచ్చిందనమాట. సో గత ప్రభుత్వం కూడా కౌలు రైతులకు కూడా ఇచ్చింది. సో వీళ్ళు కూడా అయితే మేము కూడా ఇస్తాము అని చెప్తున్నారు. అందులో భాగంగానే కౌలు రైతులు ఎవరైనా ఉంటే మీరు కౌలు రైతులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ కార్డు అయితే ఉంటుంది. సో దానికైతే మీరు అప్లై చేసుకోవాలి. ఆ కార్డు మనకు ఎవరు ఇస్తారంటే మన యొక్క సచివాలయాల్లో ఉన్నటువంటి విఆర్ఓ గారు ఇస్తారనమాట. సో ఆయన దగ్గరికి మీరు మీ యొక్క ఆధార్ కార్డు జెరాక్స్, అలాగే మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ తీసుకోండి, భూమికి సంబంధించినటువంటి భూ యజమానిదారుడు యొక్క ఆధార్ కార్డు, ఆయనకు సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్, ఇవి యొక్క 4 డాక్యుమెంట్స్ తీసుకెళ్ళేసి మీరు ఆ కార్డు తీసుకోండి. ఆ కార్డు తీసుకొని మీరు కనుక రైతు సేవా కేంద్రంలో ఇచ్చి అన్నదాత సుఖీభవ పథకాన్ని కనుక అప్లై చేసుకుంటే నేరుగా మీ ఖాతాలోకి డబ్బులు అయితే పడిపోతాయి. అయితే మనకు సంబంధించినటువంటి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రూల్స్ కనుక చూసుకుంటే ఈసారి రూల్స్లో భయంకరమైనటువంటి మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. సో ఈ యొక్క రూల్స్ ప్రకారం మనం చూసుకుంటే ఎవరైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటారో అటువంటి రైతుకి ఖచ్చితంగా 10 ఎకరాల కంటే తక్కువ భూమి ఉండాలి. బాగా గుర్తుపెట్టుకోండి. మీకు మెట్ట కావచ్చు, మాగాణి కావచ్చు, రెండు కలిపైనా సరే 10 ఎకరాలకి మించకుండా ఉండాలి. సో తర్వాత వచ్చేసి మనకు రూల్ వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేదంటే ప్రభుత్వ పెన్షనర్లు, సో ప్రతి నెల నెల తీసుకుంటాం కదా వృద్ధాప్య పెన్షన్లు, వితంతువు, వికలాంగులు, సో ఇవి కాదండి, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండాలి. చేస్తూ చేస్తూ వాళ్ళు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి పెన్షన్ రూపంలో అమౌంట్ వస్తుందన్నమాట. సో వాళ్ళ శాలరీలో నుంచి వస్తుంది. సో అటువంటి పెన్షన్దారులు ఉంటే వాళ్ళు అనర్హులు అనమాట. సో తర్వాత వచ్చేసి మనకు income tax payers, income tax కట్టే వాళ్ళందరూ కూడా ఈ యొక్క రైతు భరోసా అనగా అన్నదాత సుఖీభవకి మనకు అనర్హులు అనమాట. అలాగే మనకు వచ్చేసిన తర్వాత ఈ యొక్క 4 వీలర్ కారు ఉన్నా సరే వాళ్ళైతే అనర్హులు అనమాట. కానీ మనకు కారు ఉన్నటువంటి వాళ్ళకి కొంచెం వెసులుబాటు అయితే కల్పించారు. సో ట్యాక్సీ ఉంటే no problem. So yellow colour board ఉంటే ట్యాక్సీ, సో అది ఉంటే నో ప్రాబ్లం. ట్రాక్టర్లు ఉన్నా కానీ నో ప్రాబ్లం, డబ్బులు అయితే పడతాయి. అంతేకాని మనకు డైరెక్ట్గా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా. ఇవి రెండు కాకుండా ఇంకా వైట్ కలర్ బోర్డుతో కారు కానీ లారీలు కానీ ఇట్లాంటివంటి వాళ్ళందరూ కూడా డబ్బులు అయితే ఖచ్చితంగా పడవన్నమాట. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ సంబంధించి చూసుకుంటే ఖచ్చితంగా కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి రైతులకి. సో ఇద్దరు ముగ్గురు రైతులు భూమి కలిగి ఉన్నా సరే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. ఇకపోతే మనకు ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మనకు మరొక వెసులుబాటు అయితే వచ్చిందనమాట. సో ఎవరైతే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగుల్లో మనకు పారిశుద్ధ కార్మికులు ఉంటారో సో అటువంటి వారైతే అనర్హులు అనమాట. పారిశుద్ధ కార్మికులు అంటే మున్సిపాలిటీ వర్కర్స్ అయితే నో ప్రాబ్లం అనమాట. సో వాళ్ళకి డబ్బులు అయితే వస్తాయి. ఈ విధంగా మనకు కొన్ని రూల్స్ అయితే మార్చారనమాట. సో ఈ యొక్క రూల్స్లో మనకు ప్రధానంగా చూసుకున్నట్లయితే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే పక్కాగా లింక్ అయి ఉండాలి. అలాగే దీంతో పాటుగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ అనేది ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనకు ఒక 2-3 బ్యాంక్ అకౌంట్లు ఉంటే 2-3 బ్యాంక్ అకౌంట్లు కూడా మనం ఏం చేస్తామంటే ఆధార్ కార్డు ఇచ్చి అప్లై చేసుకుంటాం. ఆధార్ కార్డు ఇచ్చి అప్లై చేసుకున్నాం కదా అని చెప్పేసి ఆధార్ కార్డు అనేది లింక్ అయిందంటే అది జస్ట్ నోట్ చేసుకుంటారంటే లింక్ అనేది వేరండి. ఆ లింక్ వచ్చేసి మనకు ఎన్పిసిఐ లింక్ అవ్వాలి. National Payment Corporation of India NPCI. ఈ లింక్ ఏ ఆధార్ నెంబర్కి సంబంధించి అయితే మీరు బ్యాంక్ అకౌంట్కి ఇచ్చి చేయించుకుంటారో సో ఆ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు కొట్టంగానే ఆ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. మీకు 10 బ్యాంక్ అకౌంట్లు ఉన్నా సరే మీ ఆధార్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ ఏదైతే ఉంటుందో సో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ చూపిస్తుంది. సో ఇట్లాగా మనకు ఆధార్ కార్డు ఆధారిత పేమెంట్స్ అనేది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, డీబీటీ పద్ధతిలో మనకు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఈ యొక్క విధానాన్ని ఉపయోగిస్తాయి. కాబట్టి దయచేసి మీరు ఇప్పటి వరకు ఈకేవైసీ చేసుకోకపోతే వెంటనే ఒకసారి ఈకేవైసీ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ కూడా యాక్టివ్లో ఉందో లేదంటే ఇన్యాక్టివ్ అయిపోయిందో రన్నింగ్లో ఉందో లేదో కూడా ఒకసారి మీరు మరోసారి చెక్ చేసుకోండి. సో అదేవిధంగా మనకు కొత్తగా అప్లై చేసుకునేవారైనా పాత వారైనా సరే వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకొని ఉండాలి. సో వెబ్ ల్యాండింగ్ అనేది మనకు వచ్చేసి మన యొక్క పట్టాదారు పాస్బుక్కి మనకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ అనేది లింక్ అవ్వాలి. సో చాలామందికి అయితే వీరు రెండు లింక్స్ అనేది ఉండవు అనమాట. సో మీరు బ్యాంక్ అకౌంట్కి వచ్చేసి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవాలనుకుంటే బ్యాంక్కి వెళ్ళి మీరు ఆధార్ కార్డ్ జెరాక్స్ తీసుకెళ్ళి బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ తీసుకెళ్ళి మాకు ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయండి అంటే వాళ్ళు చేసేస్తారు, నో ప్రాబ్లం. తర్వాత వచ్చేసి ఈ యొక్క ఎన్పిసిఐకి సంబంధించినటువంటి మ్యాపింగ్ అయిపోయిన తర్వాత మీకు సంబంధించినటువంటి ఇది వెబ్ ల్యాండింగ్ అనేది మీరు చేసుకోవాలనుకోండి, పొలానికి సంబంధించి విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళేసి మీ యొక్క పట్టాదారు పాస్బుక్ మీ ఆధార్ కార్డు జెరాక్స్ తీసుకెళ్ళి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఓటీపీ అనేది తీసుకొని నేరుగా మీకు వెబ్ ల్యాండింగ్ అయితే చేస్తారు. సో ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకున్న తర్వాత ఈ క్రాప్లో అయితే నమోదు కావాలి. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ క్రాప్లో నమోదైతే మనకు సబ్సిడీ రేట్లకే విత్తనాలు ఇస్తారు, సబ్సిడీ రేట్లకే మనకు ఎరువులు ఇస్తారు.
అలాగే పంట నష్ట పరిహారం జరిగినప్పుడు ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మనకు వచ్చేస్తాయన్నమాట. సో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరైతే దయచేసి ఈ క్రాప్ అయితే నమోదు చేసుకుని, ప్రస్తుతానికి ఈ క్రాప్ సైట్ అయితే మనకు వర్క్ అవుతుందో లేదో నాకు కొంచెం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో గత ప్రభుత్వం మాత్రం మనకు ఈ క్రాప్ అయితే నమోదు చేసుకోవాలని చెప్పింది. సో ఒకసారి మీరు మీ సచివాలయంలో కనుక్కోవచ్చు. ఈ క్రాప్గా నమోదు అయితే మీరు ఇంతవరకు చేసుకోకపోతే వెంటనే వెళ్ళి నమోదు చేసుకోండి. అలాగే కౌలు రైతులకు కూడా మనకు డబ్బులు అయితే వేస్తారు కాబట్టి కౌలు రైతులకు సంబంధించి కూడా కౌలు రైతుల కార్డులు అయితే మీరు తీసి పెట్టుకోండి. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క రూల్స్ను బట్టి కొత్త విధానంలో మనకు ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని కూడా మనం విడుదల చేసిన తర్వాత సో అర్హులను అయితే పరిశీలించి పూర్తి విధి విధానాలు అనేది ఖరారు చేసిన తర్వాత మనకు అర్హులను అయితే ఫిల్టర్ చేస్తారండి. సో గత ప్రభుత్వంలో ఇచ్చిన వాళ్ళందరికీ ఈసారి రైతు భరోసా స్కీమ్ కింద డబ్బులు వస్తాయంటారు రావు. ఎందుకని రావంటే చాలామందికి దాదాపు ఇప్పుడు చూసుకుంటే కేవలం పెన్షన్లకు సంబంధించి 65,43,000 మంది పెన్షన్దారులు ఉంటే దాదాపు మనకు వచ్చేసి పెన్షన్లు తొలి విడత పెన్షన్లు జూన్ మాసంలో ఇచ్చారు. ఇచ్చిన వెంటనే జూలై మాసంలో ఇచ్చారండి. సో జూలై మాసంలో ఇచ్చిన వెంటనే తొలి విడత కింద 7,000 రూపాయల పెన్షన్లు ఇచ్చారు కదా, ఇచ్చిన వెంటనే 2 లక్షల మందికి అనర్హత వచ్చినట్లుగా వాళ్ళు నోటీసులు అయితే ఇచ్చారనమాట. సో బాగా గుర్తుపెట్టుకోండి. సో ఒక స్కీమ్ అనేది మనకు అమలైన తర్వాత వెంటనే మనకు అనర్హత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు సంబంధించినటువంటి ఆ అర్హుల లిస్టులో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో కాబట్టి మీరు ఎప్పటికప్పుడు కూడా మీ యొక్క అర్హతలను చెక్ చేసుకోవాలి. వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్స్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీకైతే క్లారిటీకి వస్తుందన్నమాట. అలాగే త్వరలో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా అయితే మనకు ఆగస్టు 15 తారీఖు ఆ పైన అయితే మనకు రిలీజ్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఆగస్టు 15 లోపలైతే మనకు ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అయితే వస్తుంది. ఆగస్టు 15 తర్వాత మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు 9,000 రూపాయల వరకు నేరుగా రైతుల ఖాతాలకు అయితే పడిపోతాయి. సో తర్వాత వచ్చేసి మనకు కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 18వ విడత డబ్బులు అయితే వేయబోతున్నారన్నమాట. అయితే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 18వ విడత డబ్బులు మాత్రం ఖచ్చితంగా మీ ఖాతాలకు పడాలంటే మీరు ఈకేవైసీ నమోదు చేసుకోవాలి. సో నేను ఇప్పుడు కాదండి, 15వ విడత నుంచి చెప్తూనే ఉన్నాను, ఈకేవైసీ నమోదు చేసుకోండి. ఇప్పటికీ దాదాపు కేంద్ర ప్రభుత్వం యొక్క లెక్కల ప్రకారం చూసుకుంటే 4.5 లక్షల మంది ఇంకా ఈకేవైసీ పూర్తి చేసుకోలేదు. సో ప్లీజ్ దయచేసి వీడియోని కూడా మీరు షేర్ చేయండి. చాలామంది ఈకేవైసీ అనేది నమోదు చేసుకోవట్లేదు. సో ఈకేవైసీ అనేది నమోదు చేసుకోకపోవడం వల్లే 15వ విడత, 16వ విడత చాలామందికి పడలేదు, 17వ విడత కూడా పడలేదు. సో దయచేసి మీరు ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ అంటే ఏం లేదండి, మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్కి వచ్చేసి ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన పథకానికి మనం సైట్కి లింక్ చేసుకోవడమే. సో ఈ లింక్ అనేది మనం ఫోన్లో చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఫోన్లో టెన్షన్ అనుకుంటే ఒక 50 రూపాయలు ఖర్చు అవుతుంది. సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. సిఎస్సి సెంటర్కి వెళ్ళేసి మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని తీసుకోండి, పట్టాదారు పాస్బుక్ జెరాక్స్ తీసుకోండి, మీరు ఇక వెళ్ళండి. పిఎం కిసాన్ పథకానికి సంబంధించి నేను ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవాలనుకున్నాను చెప్పండి. సో వాళ్ళు మీ దగ్గర ఒక 50 రూపాయలు 100 రూపాయలు లోపల తీసుకుంటారు. తీసుకొని మీకైతే లింక్ చేసేస్తారనమాట. వేలు ముద్ర వేసుకొని ఓటీపీ ద్వారా చేసుకొని క్లారిటీగా మీకు క్లీన్ అండ్ క్లీన్గా మీకైతే ఈకేవైసీ పూర్తి చేసేస్తారు. లేదు మేము చేసుకుంటాం 50 రూపాయలు 100 రూపాయలు మేము ఎందుకు ఖర్చు పెట్టాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ప్రకారం అయితే మీరు చేసేసుకోవచ్చు అనమాట ఈకేవైసీ అనేది. సో ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసి చూసుకోండి. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 18వ విడత వచ్చేసి మనకు ఆగస్టు 15వ తేదీ కానుకగా, అంటే మనకు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అయితే మనకు 2000 రూపాయలు అయితే వేసేటువంటి అవకాశం అయితే స్పష్టంగా అనిపిస్తుంది. దీనికి సంబంధించి అధికార వర్గాలు కూడా అయితే మనకు చెప్తున్నారన్నమాట. సో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా రీసెంట్గా కూడా చెప్పారు, రైతులకు సంబంధించి మేము బడ్జెట్లో కూడా చాలా అంటే చాలా పెద్ద స్కీమ్స్ అయితే మేము తీసుకురాబోతున్నాము. సో వాళ్ళకి చాలా బడ్జెట్ కూడా కేటాయించాము అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో మొత్తం మీద మనం చూసుకుంటే ఈసారి రైతులకు అయితే మనకు ఆగస్టు మాసంలో చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉండబోతున్నాయి. సో అందులో మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు 9,000 రూపాయలు అయితే, సో మనకు వచ్చేసి రైతులకు సంబంధించి ఆ రైతు భరోసా డబ్బులు వచ్చేసి ఒక 2,000 రూపాయల వరకు వస్తాయి. ఆ తర్వాత వచ్చేసి మనకు ఇన్పుట్ సబ్సిడీ వచ్చేసి ఒక 7,000 పైన వస్తాయి. పిఎం కిసాన్ సంబంధించి మనకు ఒక 2,000 రూపాయలు. ఈ విధంగా మొత్తంగా మనం చూసుకుంటే ఒక 20,000 రూపాయల పైన అయితే మనకు 25,000 రూపాయల వరకు బెనిఫిట్ అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో వీటికి సంబంధించినటువంటి మూడు పథకాలకు సంబంధించినటువంటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే పెట్టేశాను. సో ఆ లింక్స్ని ఒకసారి మీరు క్లిక్ చేసి ఓపెన్ చేసి చెక్ చేసుకోండి క్లారిటీగా. రైతులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతుకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకున్నా సరే మీరు మన ఛానల్ని black colour subscribe button click చేసి పక్కనే బెల్ సింబల్ని క్లిక్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్ పెట్టుకోండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి దయచేసి షేర్ చేసేయండి వీడియోని. వాళ్ళందరూ కూడా తెలుసుకొని ఈ యొక్క ప్రాబ్లమ్స్లో ఏమైనా ఉంటే క్లియర్ చేసుకుంటే డబ్బులు అనేది మనకు విడుదల చేసినప్పుడు రిస్క్ లేకుండా డబ్బులు పడిపోతాయి. సో చాలామంది ఏం చేస్తారంటే చేసుకోవచ్చులే ఈకేవైసీ పడతాయిలే అని చెప్పేసి కొంచెం నెగ్లెక్ట్గా ఉంటారు. ప్లీజ్ దయచేసి అలా నెగ్లెక్ట్గా ఉండకండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి రైతులకు కొంచెం ఒక పథకం అమలు అవుతుందంటే సో మన రాష్ట్రంలో మన యొక్క దేశంలో రైతులు వెనకబడి ఉన్నారని అర్థం అనమాట. సో ఎవరైతే నిజమైన వెనకబడినటువంటి చిన్న సన్నకారు రైతులు ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ స్కీమ్ అయితే అమలు చేయాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి. రైతులు చాలా అప్పుల పాలవుతుంటారన్నమాట వ్యవసాయం చేసినప్పుడు. సో కాబట్టి వాళ్ళకి ఎంతైనా సరే హెల్ప్ చేయడం మన ధర్మం కాబట్టి, ఎందుకంటే దేశానికి రైతే వెన్నెముక. ప్లీజ్ ఇదైతే గుర్తుపెట్టుకోండి, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. జై కిసాన్ జై జవాన్ అంటారు కదా, సో అదనమాట స్లోగను. దయచేసి మీరైతే ఈ వీడియోని అందరికి కూడా షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మీ వంతు ప్రయత్నం అయితే మీరు చేయండి. నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇంకా ఇట్లాంటి అప్డేట్స్ అనేటివి రైతులకు సంబంధించి వస్తే ఖచ్చితంగా నేను మీకు ఎప్పటికప్పుడు చేసి తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching.